Hi hello welcome to Cube T V. నేను హిమ. రంగారెడ్డి జిల్లాలో తెలంగాణ ప్రభుత్వం నిర్మిస్తున్న ఫ్యూచర్ సిటీ కోసం పగడ్బందీగా చర్యలు చేపడుతున్నారు. ఫ్యూచర్ సిటీ డిజైన్ మ్యాప్ ను తయారు చేసిన అధికారులు తాజాగా దాని నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. ఈ ఫోర్త్ సిటీని ఏడు మండలాలు, యాభై ఆరు రెవెన్యూ గ్రామాలకు కలుపుకుని నిర్మిస్తున్నారు. ఎనిమిది వందల పద్నాలుగు పాయింట్ అరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో రెండు లక్షల పదమూడు వేల పద్దెనిమిది ఎకరాల్లో దీన్ని నిర్మించేందుకు రంగారెడ్డి జిల్లా అధికారులు ప్రభుత్వానికి నివేదిక పంపారు. అమన్గల్, కడ్తల్, ఇబ్రహీంపట్నం, కందుకూరు, మహేశ్వరం, మంచాల యాచారం మండలాలు ఇందులో కలవబోతున్నాయని అధికారులు నివేదికలో తెలిపారు. నాగార్జున సాగర్, బెంగళూరు హైవేలను కలుపుకుని ఇటు outer ring road, regional ring రోడ్లోని గ్రామాలను ఇందులో కలపబోతున్నారు. తెలంగాణ బ్రాండ్ దీని ద్వారా ప్రపంచానికి చాటి చెప్పడమే లక్ష్యంగా అన్ని హంగులతో దీన్ని నిర్మిస్తోంది. Revanth Reddy ప్రభుత్వం ఈ ఫ్యూచర్ సిటీని అత్యాధునిక టెక్నాలజీ సాయంతో నిర్మించేందుకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నారు. IT, industrial కారిడార్తో పాటు పర్యాటక పరంగా డెవలప్మెంట్ చేయబోతున్నారు. అలాగే ఇక్కడ ఆటలకు సంబంధించిన అన్ని గ్రౌండ్స్ ను నిర్మిస్తున్నారు. ఈ ఫ్యూచర్ సిటీని పూర్తిగా ఏఐ సిటీగా మారుస్తున్నారు. పెట్టుబడులు ఆకర్షించేందుకు ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ తో పాటు క్రికెట్ స్టేడియం నిర్మించబోతుంది. తెలంగాణ ప్రభుత్వం భవిష్యత్తులో దీని విస్తీర్ణం పెరిగినా, జనాభా పెరిగినా రద్దీ లేకుండా ఉండేందుకు అన్ని రకాల రోడ్డు మార్గాలను ఏర్పాటు చేస్తుంది. అలాగే ఈ ఫ్యూచర్ సిటీకి ఎలాంటి అడ్డంకులు రాకుండా ప్రత్యేక అథారిటీ ఏర్పాటు చేయబోతుంది. స్పెషల్ మాస్టర్ ప్లాన్ ని కూడా రూపొందిస్తుంది. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తో పాటు అత్యంత క్లీన్ సిటీగా ఉంచేందుకు అన్ని ఏర్పాట్లు చేపడుతుంది. ఇక మెట్రో సదుపాయం త్వరలోనే అందుబాటులోకి రానుంది. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి మెట్రో సదుపాయం, రోడ్డు మార్గాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. Regional ring road, outer ring road ఈ ఫ్యూచర్ సిటీని ఆనుకుని ఉండేలా ప్లాన్ రెడీ చేశారు అధికారులు. అంతర్జాతీయ స్థాయిలో బడా కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేలా చర్యలు తీసుకుంటున్నారు. ఆఫీస్ స్పేస్లు, ఇతర కంపెనీలు వచ్చేందుకు భూములు భారీగా సేకరిస్తున్నారు. ఇప్పట్లో దీని నిర్మాణంకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు స్పెషల్ అథారిటీ పవర్స్ ను అధికారులు కట్టబెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా కంపెనీలు ఇక్కడ పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. కేవలం పెట్టుబడులే కాకుండా విద్య, వైద్య సదుపాయాలపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టింది.